నమస్తే అండి. చూడండి, మరుగు మందు పేరు రెండు రకాలు. ఒకటేమో మరుగు మందు అని అంటారు, మరలా మందు అని అంటారు. ఈ మరుగు మందు మరలా మందు అనేది ఎవరికి పెడతారంటే, మన కోరుకున్న వ్యక్తిని మన చెప్పు చేతిలో ఉండిపోవాలి, చెప్పినట్టు చెయ్యాలి అనుకుంటే ఈ మరుగు మందు పెట్టి మీ చెప్పు చేతిలో ఉంచుకోవచ్చు, మీ వెనక వాళ్ళను కుక్కలాగా తిప్పుకోవచ్చు. మూడే మూడు రోజుల్లో. ఈ మందు ఎలా పెడతారంటే, చికెన్లో కానీ, మటన్లో కానీ, స్వీట్లో కానీ, కూల్ డ్రింక్లో కానీ, టిఫిన్లో కానీ, ఎలాంటి కర్రీలో కానీ ఒక్కసారి పెట్టి మీరు తినిపించాలి. ఇది కేవలం ఎవరికి పెడతారంటే, మన భార్య మాట వినకుండా లెక్క చేయకుండా ఉన్నప్పుడు భర్తను కానీ భర్తను కానీ పెట్టచ్చు మన చెప్పు చేతులు లేకపోతే. ప్రేమికులు విడిపోయి బాధపడినప్పుడు, ఇంకోటి అత్త కోడల సమస్యలు, లేకపోతే కోరుకున్న వ్యక్తిని పెట్టి మన చెప్పు చేతిలో ఉంచుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఈ మరుగుమందు వేయడం అనేది జరుగుతుంది.